కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ ప్యానళ్లకు ఇస్తున్న సబ్సిడీలు ఉపయోగించుకోవాలని సత్యసాయి జిల్లా హిందూపురం M.L.A నందమూరి బాలకృష్ణ అన్నారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. హిందూపురం మండలం పూలకుంటలో ఓ ఇంటిపై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ను ప్రారంభించారు. చిలమత్తూరు మండలం టేకులోడు గురుకుల బాలికల పాఠశాలలో 8 కోట్ల 65 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన వసతి గృహం, కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించారు. రాఖీ పండుగ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణకు విద్యార్థినులు రాఖీ కట్టారు. అనంతరం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలకు ఆయన 46 కోట్ల 70 లక్షల రూపాయల చెక్కును పంపిణీ చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగటం వల్లే పులివెందుల, ఒంటిమిట్టలో టీడీపీ విజయం సాధించిందన్నారు.
24లో ప్రధానమంత్రి గారు సుమారుగా 75,021 కోట్ల రూపాయలు ఈ పథకానికి ఆయన ఇవ్వడం జరిగింది. ఈ గ్రీన్ పవర్ అంటున్నాము దానికి, మరి దానికి ఒక కిలో వాట్ వారికేమో 20,000, అలాగే 30,000, 2 కిలో వాట్లు అయితే అది 60,000, అలాగే 3 కిలో వాట్లు అయితే 78,000 రూపాయలు రాయితీ. దానికి తోడు రాష్ట్రం కూడా బీసీలకి అయితే 20,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకి అయితే వాళ్ళకి పైన 2 కిలో వాట్స్ ఈ ప్యానల్స్ నెలకి 200 రూపాయలు ఇవ్వడం. అలాగే అదనంగా వాళ్ళు వాడుకోగా మిగిలిన ఏదైతే యూనిట్స్ ఉన్నాయో అవి కూడా వాళ్ళు తిరిగి ఈ యొక్క విద్యుత్ సంస్థకి అమ్ముకోవడానికి ఇప్పుడు యూనిట్ వచ్చి 2 రూపాయల 9 పైసలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి.